Where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు గోధుమ పిండి పునుగులు చేస్తున్నానండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చండి, ఎక్కువ పిండి నానబెట్టకపోయినా కూడా. అందులోకి పచ్చిమిర్చి చట్నీ చేస్తున్నాను. ఇలాగా బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసానండి. జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్లు నువ్వులు వేస్తున్నాను. నువ్వులు అంటే నువ్వులు వేసుకోవచ్చు, లేదంటే పల్లీలు కూడా వేసుకోవచ్చండి. నువ్వుల బదులు పల్లీలు కూడా వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చిలాగా శుభ్రంగా కడిగేసి తీసుకొచ్చాను అనమాట. తొడిమలన్నీ తీసి శుభ్రంగా కడిగేసి ఇలాగా నువ్వులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చిమిర్చి కూడా అందులో యాడ్ చేసేస్తున్నాను. 2 రెబ్బలంతా కరివేపాకు కూడా వేసానండి. ఆ తర్వాత 2 టమాటాలు కట్ చేశానండి. ఇలాగ సన్నగా పొడవుగా 2 టమాటాలు కట్ చేసి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోవాలండి. మూత పెట్టేస్తే చక్కగా మగ్గుతాయి అన్నమాట. అందులోనే ఒక నిమ్మకాయ అంతా చింతపండు కూడా వేసుకోవాలండి. అంటే చింతపండు రసం కూడా వేసుకోవాలి అందులో. ఎందుకంటే చింతపండు రసం వేసాము అంటే చక్కగా మగ్గిపోతాయి అన్నమాట తొందరగా. ఇవి బాగా టమాటాలు పచ్చిమిర్చి మగ్గిన తర్వాత చేసుకుంటే బాగుంటుంది. ఇలాగ 2-3 సార్లు మూత పెట్టి చూసుకుంటూ ఉండాలి, అడుగంటకుండా కలుపుకుంటూ చూసుకోవాలన్నమాట. ఇలాగ మగ్గిపోయిన తర్వాత నేను పునుగులకి పిండి కలుపుతున్నానండి. ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. అందులో అరకప్పు బియ్యం పిండి, అరకప్పు సుజీ రవ్వ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇంకొక అరకప్పు పెరుగండి. పెరుగు నచ్చితే వేసుకోండి, లేదంటే పెరుగు లేకపోయినా కూడా ఇవి బాగానే ఉంటాయండి. పెరుగు వేయకపోయినా కూడా బాగుంటాయి. కాకపోతే బాగా మెత్తగా రావాలి, ఎక్కువసేపు నానపెట్టకుండా వెంటనే చేసేసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రమే పెరుగు వేసుకోండి. శుభ్రంగా ఇలాగా కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి పచ్చడికి తాలింపు వేస్తున్నానండి. ఆయిల్ పెట్టేశాను, స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి ఇవన్నీ చల్లగా అయిపోయాయి కదా, ఇంకా మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టి తీసుకొచ్చేస్తాను. ఇందులో ఓన్లీ ఉప్పు మాత్రం వేసుకుంటే సరిపోతుందండి, ఇంకేమీ వేయక్కర్లేదు. ఉప్పు యాడ్ చేసేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకొని రావాలి. ఈలోపు ఆయిల్ కూడా వేడవుతుంది. ఆ తర్వాత ఆయిల్లో పోపు గింజలన్నీ యాడ్ చేస్తున్నానండి. పొట్టు మినపప్పు అండి ఇది, ఆవాలు, జీలకర్ర, 2 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసి అలాగే కొంచెం కరివేపాకు వేసి తాలింపు రెడీ చేసేస్తున్నాను. ఇది చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి పచ్చడి ఉంటుంది కదండి, అదంతా ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మిక్సీలో నుంచే తీసి ఇంకా బాండీలోనే వేసి కలిపేద్దామని ఇలాగ కలిపేస్తున్నాను. ఆ తర్వాత బౌల్లోకి తీసేస్తాను. ఇలా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవటమేనండి. పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇందాక మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు అన్నీ వేసేసుకొని కలిపేసుకోవడమేనండి, ఇంకేమీ లేదు. వేసుకుంటే ఒక్క చిటికెడంతా తినే సోడా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదండి, అది బాగానే ఉంటాయి. ఒక చిటికెడు వేసాను అనమాట, కొంచెం మెత్తగా రావడం కోసం. ఇలా కలిపేసుకొని ఇంకా స్టవ్ మీద బాండీ పెట్టేశానండి, ఆయిల్ పెట్టేసా. కొంచెం వేసి చూస్తున్నాను అనమాట, ఆయిల్ వేడయిందా లేదా అని. ఎక్కువ ఆయిల్ ఏం పోయలేదండి, కొంచెమే పోసాను. ఆయిల్ అయితే వేడైపోయిందండి. అన్నీ యాడ్ చేసేస్తున్నాను అందులో పునుగుల్లాగా. ఒక వాయి ఇలాగా తీసేసి పక్కన పెట్టేస్తున్నానండి. ఆ తర్వాత రెండు కలిపి ఫ్రై చేస్తాను. తెలుసు కదా మీకు, అలా చేసుకుంటే లోపలంతా ఫ్రై అవుతాయని ఆ విధంగా చేస్తున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ కూడా మొత్తం పునుగులన్నీ ఇందులో ఆయిల్లో యాడ్ చేసేసుకొని చిన్న చిన్నవిగా వేసానండి. మరీ పెద్దవిగా వేస్తే లోపల కూడా మళ్ళీ ఫ్రై అవుతాయో అవ్వవో అన్నట్టుగా ఉంటుందన్నమాట. ఫ్రై అవుతాయి. ఆ పిండికి ఇంకో రకంగా కలుపుకోవాలండి. పిండి పెద్ద పెద్ద చేసుకునేలాగా ఉంటే, ఇదైతే చిన్న పునుగుల్లాగా చేయడానికి నేను ఈ పిండి అనేది రెడీ చేశానండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అవుతున్నాయి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తానండి. ఇంతకంటే ఇంకా ఎక్కువ ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదండి, బాగుంటాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. మీకు ఇంకా కరకరలాడుతూ రావాలి అనుకుంటే కొంచెం బియ్యం పిండి ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను అరకప్పు వేసాను కదండి, మీరు కప్పు కూడా బియ్యం పిండి వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ కరకరలాడుతూ వస్తాయన్నమాట. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Me, where you I will be.